హాయ్, నమస్తే, welcome to V S K News T V. Bangladesh లో హిందువుల తరపున పోరాడుతున్నటువంటి ఇస్కాన్ గురువు చిన్మయ కృష్ణదాస్ని bangladesh ప్రభుత్వము రాజద్రోహం కింద అరెస్ట్ చేయడం జరిగింది. Bangladesh లో జరిగిన అంతర్యుద్ధం వలన అక్కడ ప్రభుత్వం మీద తిరుగుబాటే కాదు, అదే సమయాన అక్కడ నుండి ప్రజలు దోపిడీలకు దుమ్మిలు పాల్పడ్డారు. దీంట్లో దీని వెనక చేస్తూనే హిందువుల మీద దాడి చేయడం జరిగింది. హిందూ షాపుల మీద, హిందూ వ్యక్తుల మీద, హిందూ కుటుంబాల మీద, హిందూ చెందినటువంటి కంపెనీల మీద లూటీలు, దమనకాండ చేస్తూ, దహనం చేస్తూ హిందువులని ఊచకోత కోసేటువంటి విధానం మనం చూశాం. హిందువులకు రక్షణ కల్పించండి అంటూ ఇస్కాన్ గురువు చిన్మయ కృష్ణదాస్ గారు అతను చేస్తున్నటువంటి ఉద్యమాన్ని తట్టుకోలేనటువంటి bangladesh ప్రభుత్వం, తిరుగుబాటు ప్రభుత్వం కృష్ణదాస్ని అరెస్ట్ చేయడం నిజంగా సిగ్గుచేటు. రక్షించాల్సినటువంటి ప్రభుత్వాన్ని ఈ విధంగా ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేయడం, దమనకాండ చేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. అసలు Bangladeshకు చరిత్ర లేదు, చరిత్ర లేదు అంటే Bangladeshకు ఉనికి లేదు. ఉత్తర తూర్పు పాకిస్తాను, ఉత్తర పాకిస్తాన్ ఉన్నటువంటి bangladesh పాకిస్తాన్ యొక్క పీడన నుంచి విముక్తి కలిగించడానికి ఆనాడు భారత ప్రభుత్వం ఇందిరాగాంధీ చేసిన సాహసవంతమైనటువంటి చర్య. దానికి సహాయం కూడా కృతజ్ఞతలు లేకుండా ఈరోజు bangladesh మనకు భారతదేశానికి ఏ విధంగా ఇబ్బంది పాలు చేస్తుందో చాలాసార్లు చూస్తూ ఉన్నాం. వలసలను ప్రోత్సహిస్తూ ఉంది. ఆ దేశంలో తిండి పెట్టడం కూడా చేతగాని ప్రభుత్వాలు వలసను ప్రోత్సహిస్తూ భారతదేశానికి దొంగతనంగా దొంగ రూట్లలో భారతదేశానికి వలస వచ్చే విధానం ప్రోత్సహిస్తుంది. ఒకవైపు చేస్తున్న హిందువుల మీద వివక్ష చూపిస్తూ ఉంది. ఏ రకంగా చూసినా కూడా భారతదేశంతో స్నేహపూర్వకంగా ఉండడానికి ఇష్టపడతలేదు bangladesh. అట్లాంటి bangladesh మీద ఈరోజు భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అంశం మీద పవన్ కళ్యాణ్ కూడా స్పందిస్తూ మీరు వెంటనే చర్యలు తీసుకోవాలి, సనాతన ధర్మాన్ని, హిందూ వ్యక్తులను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా Bangladeshను ఉద్దేశించి, bangladesh ప్రభుత్వాన్ని ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొత్తం మీద భారత ప్రభుత్వం ఈ దేశంలో సనాతన ధర్మాన్ని ఈ దేశంలో హిందువులే కాకుండా విదేశాలలో ఇట్లా పాకిస్తాను లేదా bangladesh, పాక్ ఆక్రమిత కాశ్మీర్ లాంటి ప్రదేశాలు కూడా హిందువులను రక్షించాల్సిన అవసరం భారత ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. వాళ్ళకు సంఘటితంగా మద్దతు ప్రకటించాల్సింది, మద్దతు ఉండాల్సింది కూడా హిందువులకు ఎంతో అవసరం ఉంది.